పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలోని తెలంగాణ రైజింగ్ బృందం ఇవాల్టి నుంచి దావోస్లో పర్యటించనుంది. ప్రపంచ ఆర్థిక సదస్సు వార్షిక సమావేశాల్లో పాల్గొనడంతో పాటు దేశ విదేశాలకు చెందిన పారిశ్రామికవేత్తలు, వివిధ రంగాలకు చెందిన నిపుణులతో చర్చలు జరపనుంది. ఇప్పటికే మూడు రోజులు సింగపూర్లో పర్యటించిన ఈ బృందం నాలుగు వేల కోట్ల పెట్టుబడులు ఆకర్షించడంతో పాటు ఐటీఈతో యంగ్ ఇండియా నైపుణ్య వర్సిటీ ఒప్పందం చేసుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం మూడు రోజుల సింగపూర్ పర్యటన ముగిసింది. ఇవాల్టి నుంచి దావోస్లో పర్యటించనుంది. నాలుగు రోజుల పాటు జరిగే ప్రపంచ ఆర్థిక సదస్సు వార్షిక సమావేశాల్లో సీఎం రేవంత్ రెడ్డి, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, ఉన్నతాధికారులు పాల్గొంటారు. అంతర్జాతీయ వేదికపై తెలంగాణలో పరిశ్రమల ఏర్పాటుకు ఉన్న సానుకూలతలను వివరించడం సహా హైదరాబాద్ను ప్రపంచ స్థాయి పెట్టుబడుల గమ్యస్థానంగా పరిచయం చేయనున్నారు. మూడు రోజుల సింగపూర్ పర్యటనలో చివరి రోజున రేవంత్ రెడ్డి బృందం అక్కడి పారిశ్రామికవేత్తలు, బిజినెస్ ఫెడరేషన్ ప్రతినిధులతో చర్చలు జరిపింది. ఇండియన్ ఓసియన్ గ్రూప్ వ్యవస్థాపకుడు సీఈఓ ప్రదీప్తో బిశ్వాస్, డీబీఎస్ కంపెనీ ఉన్నత స్థాయి ప్రతినిధులు Lim Him Chown, Amit Sharma, Blackstone Singapore senior M D chairman Gautam Banerjee, Blackstone real estate senior M D Peng Weetan, Meinhardt group C E O Omar షాజాద్తో చర్చలు జరిపింది. హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టేందుకు ఉన్న అవకాశాలు, ప్రభుత్వ విధానాలు వివరించారు. ఈ పర్యటనలో Singapore Institute of Technical Education ఐటీఈతో తెలంగాణ young India నైపుణ్య విశ్వవిద్యాలయం కీలక ఎంఓయూ చేసుకుంది. హైదరాబాద్లోని ఫ్యూచర్ సిటీలో మూడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడితో అత్యాధునిక కృత్రిమ మేధ ఆధారిత డేటా సెంటర్ ఏర్పాటుకు S T Telemedia global data centre ఒప్పందం చేసుకుంది. హైదరాబాద్లో నాలుగు వందల యాభై కోట్లతో భారీ IT park ఏర్పాటుకు క్యాపిటల్ ల్యాండ్ కంపెనీ ముందుకొచ్చింది. రాష్ట్రంలో సెమీ కండక్టర్ల తయారీ పరిశ్రమలు, పెట్టుబడి అవకాశాలపై సింగపూర్ సెమీ కండక్టర్ ఇండస్ట్రీ అసోసియేషన్తో సీఎం రేవంత్ రెడ్డి బృందం కీలక చర్చలు జరిపింది. సింగపూర్ నదిలో బోటు ప్రయాణం చేసిన సీఎం రేవంత్ రెడ్డి నదీ పునరుజ్జీవం, నీటి నిర్వహణపై అనుసరించిన విధానాలు పరిశీలించారు. నూతన ఆధునిక భవనాలు నిర్మించేటప్పుడు చారిత్రక భవనాలు పరిరక్షించిన పద్ధతులు అడిగి తెలుసుకున్నారు. ఈ మేరకు సింగపూర్ పద్ధతిని అనుసరిస్తూ హైదరాబాద్ను ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దుతామని సీఎం రేవంత్ రెడ్డి ఎక్స్ వేదికగా తెలిపారు.